Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.
Karimnagar జిల్లా వీణవంక మండల కేంద్రంలోని ఇసుక లారీలు రాకపోకలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు ధర్నాకు దిగారు. శుక్రవారం వీణవంక మండల కేంద్రంలోని ప్రధాన కూడలి వద్ద గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఇసుక లారీలు తిరగడంతో దుమ్ము ధూళితో తీవ్ర అనారోగ్యం పాలవుతున్నామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజు వందలాది లారీలు రాకపోకలు జరగడంతో రోడ్లు గుంతలుగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని, పిల్లలు రోడ్లపైకి రావాలంటే భయపడుతున్నారని అన్నారు. ఇక అధికారులు వెంటనే స్పందించి తమ గ్రామం నుంచి లారీలు రాకపోకలు నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే ఒక్క ఇసుక లారీ కూడా గ్రామం నుండి వెళ్లకుండా అడ్డుకుంటామని గ్రామస్తులు హెచ్చరించారు.
మండల కేంద్రం నుంచి గత ఐదు నెలలుగా విపరీతమైన ఇసుక లారీలు పోవడం వల్ల ప్రజలందరూ అనారోగ్యాల పాలవుతూ తీసుకొచ్చిన వస్తువులు కానీ, కిరాణం షాప్లో వస్తువులు కానీ, ఏదైనా వస్తువులు కానీ ఒక్క రోజుకు మించి తాజాగా ఉండడం లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్యాల పాలవుతూ లక్ష లక్షల హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నా అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా స్పందించడం లేదు. ఈ రోజు ఎన్ని ఎంతసేపు అయినా మంచిదే, మేము ఇక్కడ అధికారులు స్పందించి మాకు ఏదైనా తక్షణ పరిష్కారం శాశ్వత పరిష్కారం ఏర్పరిచేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలబోమని మేము విన్నవించుకుంటున్నాం. ఈ లారీలకు ఎటు రోడ్డు మ్యాప్ ఉంటే అటు మళ్లించాల్సిందిగా, ఇటు ఈ ఇటు సైడ్ రోడ్ మ్యాప్ లేదని అధికారులు చెప్పారు. ఏది మానకొండూరులో ఏదో పచ్చునూరు దగ్గర కల్వర్ట్ వర్క్ జరుగుతుందని ఒక నెల రోజులు పర్మిషన్ ఇచ్చినాము. అయినా తర్వాత మళ్ళీ బంద్ ఇటు నుంచి బంద్ చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. అయినా సరే ఐదు గత ఐదు నెలలుగా ఇక్కడే ఇదే రూట్ నుండి విపరీతమైన అధిక లారీలు రోజుకు మినిమం మినిమం మూడు వందల లారీలు వెళ్లడంతో అధికారులు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. జనాలు అనారోగ్యాల పాలవుతున్నారు. దుమ్ము ధూళితో శ్వాసకోశ సమస్య ఇబ్బంది అవుతున్నారు. ఊపిరితిత్తుల సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అయినా పోలీసులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. మేము షాపుల వాళ్ళందరం సంతకం చేసి మేము ఒక ఒక పత్రం కూడా సమర్పించాము. అయినా కూడా దరఖాస్తు సమర్పించిన ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో మేము ఇలా కూర్చొని మా నిరసన మేము వ్యక్తం చేస్తున్నాము.
వీణవంక గ్రామంలో ఈ రాస్తారోకో చేయడానికి కారణం ఏమిటంటే, ప్రతిరోజు వందల లెక్కన ఈ ఇసుక లారీలు రావడం పోవడం జరుగుతుంది. ఈ వందల లారీలు ఇసుక ఇసుక లారీలు రావడం పోవడం వలన దుమ్ము బాగా ఇళ్లలోకి వస్తుంది, ప్రతి దుకాణంలో ప్రతి సామాను మీద పడుతుంది, ప్రతి ఒక్కరి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇప్పటికీ ఒక నలుగురం ఐదుగురము ఒక పది పది వేల రూపాయల చొప్పున దవాఖానకు ఖర్చు అయిపోయింది. ఇంకా ఇట్లా ఇట్లా ప్రతిరోజు చెప్తా ఉన్నాము, మీరు ఇటు రాకుండి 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 అని చెప్తా ఉన్నాము. అయినా కానీ వస్తున్నారు. ఏ అధికారి పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు, ఏ ఏ సిబ్బంది పట్టించుకుంటలేరు. మా ఆరోగ్యాలన్నీ ఖరాబ్ అవుతున్నవి. తర్వాత ప్రతి ఒక్క సామాను మేము ఈ రోజు తెచ్చిన సామాన్నే రేపు అమ్మేది ఉంటే ఇది ఎన్ని రోజుల కింది సామాన్ అని అడుగుతున్నారు. మేము ఎట్లా అసలు మేము బస్టాండ్లో ఈ రోడ్ సైడ్ ఉన్న దుకాణదారులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ సామాన్లు మేము కొత్తవి తెచ్చుకొని పాత అయినా అనిపించుకునే కాలం వస్తుంది. ప్రతి ఒక్కరి ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. కావున తప్పనిసరిగా తప్పనిసరిగా ఇసుక లారీలను ఈ వైపు నుండి పోనీయద్దు అని అందరినీ ప్రత్యేకించి మేము అందరి వైపున కోరుతున్నాము.